Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోకి వచ్చేసరికి పొడులు పచ్చళ్ళు ఏ విధంగా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. దానికోసం నేనైతే చిన్న చిన్న గాజు జాడీలు అనేవి తీసుకున్నానండి. ఎందుకంటే వీటిల్లో మనం పొడులు పచ్చళ్ళు అనేవి చాలా కొద్ది కొద్దిగానే యూజ్ చేస్తూ ఉంటాం కదా. అవి పెద్ద పెద్ద డబ్బాల్లో వేసి ఎక్కువ రోజులు స్టోర్ చేయడం వలన ఏంటంటే అందులో ఫంగస్ కూడా ఎక్కువ రోజులు ఉంటే ఫామ్ అయిపోతుంది, అలా పాడైపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా చిన్న చిన్న వాటిల్లో అయితే చూడడానికి అందంగా ఉంటాయి. నెక్స్ట్ అవి కొద్దిగా స్టోర్ చేసుకుంటాం కాబట్టి అది అయిపోగానే మళ్ళీ ఆ జాడీ అనేది క్లీన్ చేసి మళ్ళీ స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉండేటట్లు మనకు అనిపిస్తుంది. మనకి తినాలని కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలాగే ఈ జాడీల్లో నేను స్పూన్స్ కూడా పెట్టనండి. ఎందుకంటే స్పూన్లో స్పూన్ పెట్టి అలా ఉంచేయడం వలన స్పూన్ చుట్టూ కూడా ఫంగస్ అనేది ఏర్పడుతుంది. దా అది మనం తినడం వలన ఏంటంటే మనకి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి కదా. అందుకనే స్పూన్ కూడా నేను లోన పెట్టనండి, బయట పెట్టుకొని మనకు కావాలనుకునేటప్పుడు యూజ్ చేస్తూ ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ ఒపీనియన్ అనేది నాకు తెలియజేయండి. Thank you friends, thank you for watching. Thank you.